నమస్తే అందరికీ. ఫోటోలో కనిపిస్తున్నట్టుగా డబుల్ లేయర్ బటర్ ఫ్లై hands కోసము క్లాత్ని ఈ విధంగా మనము డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. అయితే ఒక లేయర్ వేసిన తర్వాత దానిపైన ఇంకొక లేయర్ ఒక రెండు ఇంచుల గ్యాప్ తోటి వేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఉంటే పఫ్ కోసము ఒక two and half inches extra తీసుకున్నాను అనమాట నేను. ఈ విధంగా రెండు లేయర్స్ వేసుకొని మనం మిడిల్ పాయింట్ పెట్టేసుకోవాలి. కుచ్చులు మీకు ఎక్కడి వరకు కావాలనుకుంటే అట్లా దాన్ని బట్టి మనం వెడల్పు అనేది తీసుకోవచ్చు, క్లాత్ని బట్టి కూడా. నేను కుచ్చుల కోసం ఒక లెవెన్ ఇంచెస్ వెడల్పు అయితే తీసుకున్నా. ఆ తర్వాత ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ కరువు కోసం తీసుకున్నాను అనమాట. ఇలా మనము క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది నెట్ ఫ్యాబ్రికే, కానీ కింద కూర వచ్చింది కాబట్టి నేను మడిపి కుట్టిన. ఒకవేళ సాఫ్ట్ నెట్ ఫ్యాబ్రిక్ అయితే మనకు మడిపి కుట్టే అవసరం లేదు, వేరే ఏ క్లాత్ అయినా మనం మడిపి కుట్టాల్సిందే కదా. కాబట్టి ఈ విధంగా నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా, తీసుకొని కింద ఈ విధంగా మడిపి కుట్టిన అనమాట. సేమ్ ఇలాగే రెండు లేయర్స్ని మనము మడిపి కుట్టుకోవాలి. ఇలా రెండు లేయర్స్ మనము కింద మడిపి కుట్టుకొని అప్పుడు ఒకదానిపైన ఒకటి, అంటే పెద్ద క్లాత్ కింద వేసుకొని దానిపైన చిన్న క్లాత్ పెట్టుకొని మనం ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలన్నమాట. ఇలా ఇలా చూపిస్తున్నట్టుగా ఫస్ట్ పెద్దగా కట్ చేసుకున్న క్లాత్ వచ్చేసి కింద, దానిపైన కొంచెం చిన్నగా కట్ చేసుకున్న క్లాత్ పెట్టేసి మిడిల్ పాయింట్ చూసుకొని రెండింటిని పట్టుకొని మనము చిన్న చిన్నగా అంటే హాఫ్ ఇంచు మందంలో మనం కుచ్చులు అనేటివి పెట్టుకోవాలన్నమాట. నేనైతే హాఫ్ ఇంచే పెట్టిన, మీ ఇష్టం. ఒకవేళ క్లాత్ ఎక్కువ ఉంది అనుకుంటే వన్ ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు, కానీ హాఫ్ ఇంచ్ అయితే కుచ్చులు ఇట్లా పైకి లేసినట్టుగా బాగుంటుంది. ఇలా కుచ్చుల పాయింట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు కుచ్చులు పెట్టుకొని మిగతాది క్లాత్ రెండింటిని కలిపి జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆపోజిట్లో ఇటువైపు కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. అంటే మిడిల్ పాయింట్ దగ్గర నుంచి అటువైపు కుచ్చులు అటు, ఇటువైపు కుచ్చులు ఇటు మడిపి కుట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మనం కుచ్చులు అనేటివి పెట్టుకోవాలి. తర్వాత రెండింటిని కలిపి జాయింట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఓపెన్ చేస్తే ఇట్లుంటుంది. మనము స్టిచ్ చేసిన తర్వాత హ్యాండ్ అనేది ఈ విధంగా బటర్ఫ్లై రెక్కల్లాగా కనిపిస్తుంది అనమాట. ఇది చిన్నపిల్లల ఫ్రాక్స్కి, బ్లౌజెస్కి, ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.